ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్లు ఈ నెల ఇరవై ఏడు నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామంటే డైరెక్ట్ టాపిక్లోకి. త్వరలో జరగబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికలో మూడు ప్రధాన పార్టీలకు సవాలుగా మారున్నాయి. ఇప్పటికే ఆశావాహులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అయితే కాంగ్రెస్ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్సీ అవకాశం ఇస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక బీఆర్ఎస్, బీజేపీ బలమైన అభ్యర్థులను బరిలో నిలిపేందుకు కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇండిపెండెంట్ గా అభ్యర్థులు మేము సైతం అంటున్నారు. మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా సాధారణ ఎన్నికలు అయితే తలపించనున్నాయన్నమాట. త్వరలోనే జరగబోయే గ్రాడ్యుయేట్ ఎన్నికల పైన ప్రధాన పార్టీలు ఫోకస్ చేస్తున్నాయి. ఇప్పటికే ఆశావాహులు పోటీ చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టాయి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుండడంతో ఆయా పార్టీలు మద్దతుదారులకు ట్రై యాంగిల్ ఫైట్ అయితే నెలకొనే అవకాశం అయితే ఉంది. కొన్ని నెలల్లోనే కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవీకాలం అయితే మిగిలింది కాబట్టి అయితే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి టికెట్ ఇస్తుందా లేదా అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. కాంగ్రెస్ అధికారంలోకి ఉండడం, గ్రాడ్యుయేట్లు సెగ్మెంట్ పరిధిలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అన్ని ఉండడంతో కలిసి వస్తుందని ఆశావాహులు భావిస్తున్నారట. దీంతో టికెట్ పై ఆశావాహులు పెరుగుతున్నాయి. అయితే కాంగ్రెస్ కొత్త వారికి అవకాశం ఇస్తుందా లేదా జీవన్ రెడ్డికి ఛాన్స్ ఇస్తుందా అనేది స్పష్టత రావాల్సి అయితే ఉంది. గతం కంటే పార్టీ బలం పుంజుకోవడంతో ఈసారి బలమైన అభ్యర్థికి టికెట్ ఇచ్చి గెలిపించుకోవాలని కూడా భారతీయ జనతా పార్టీ ప్లాన్ చేస్తుంది. ఈసారి బీజేపీలో ఆశావాహుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. ప్రధానంగా సుగుణరావు కావచ్చు, రంజిత్ మోహన్ కావచ్చు, జగిత్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ బోగా శ్రావణి, బాస సత్యనారాయణతో పాటు ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ చెందిన నేతలు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్లు. సో మొత్తానికి తెలంగాణలో మరోసారి అయితే ఆ ఎన్నికలు అయితే ఉన్నాయన్నమాట, ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలు. ఇక పూర్తి స్థాయిలో ఆ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ పది కాలం ముగిసింది కాబట్టి త్వరలోనే ఎన్నికలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈసారి ఆ ఏదైతే పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీలు